గౌరవంతో మేము ఏదో వర్క్ చేసుకుంటాం వాళ్ళపైన. మామేమే పెద్ద కోటాధీశ్వరులం కాదు, అప్పు తెచ్చుకేసి వడ్డీలు కట్టాల. ఇంతవరకు ఒక్క రోజు కూడా గడప గడప విషయము కౌన్సిలర్ రాలే. గడప గడప విషయము
ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి నీకు బిల్లులు?
ఏది ఒకటి వచ్చి 3 ఏళ్ళు అయింది. ఇప్పుడు గడప గడప వచ్చి 2 ఏళ్ళు కానీ వస్తున్నది ఇప్పుడు దగ్గర దగ్గర. ఒక్క రోజు కూడా ఆ టాపిక్ ఒక్క రోజు కూడా ఎవరు, ఈరోజు మేము కోర్టుకు వేసుకున్నాం దాన్ని, కోర్టుకు వేసుకొని కోర్టు చుట్టూ తిరుగుతున్నాము. దానికి కూడా ఇంకోటి ఏం జరిగిందంటే అన్న, మొన్న రీసెంట్లీ 2 ఫైల్స్ కనబడడం లేదు గడప గడప అంటే నాది ఒక్కుందే అనేది కాదు, చాలామంది పోతున్నా వస్తున్నారు. నేను కోర్టుకు వేసుకున్నాను దాన్ని. కోర్టుకు వేసిన తర్వాత కోర్టు నుంచి లెటర్ వచ్చింది. లెటర్ వచ్చిన తర్వాత ఒకరోజు ఒక ఫైల్ దొరికింది, బాగా ఈయన అయిన తర్వాత మరి ఇంకొకటి కోర్టు నుంచి నోటీస్ వచ్చింది. కోర్టు నుంచి నోటీస్ వచ్చిన తర్వాత మరి ఆ ఫైల్ కూడా బయటకు వచ్చింది.
అంటే
బయట కోర్టు నుంచి నోటీస్ వచ్చిన తర్వాత ఆ ఫైల్ కూడా బయటకు వచ్చింది. రెండు గడప గడప ఫైల్స్ నావే, వేరే వాళ్ళు కాదు, నావే బయటకు వచ్చింది. ఎట్లా ఇది అంటే కూడా
ఫస్ట్ దొంగతనం అయినాయి, కోర్టుకు పోయిన తర్వాత బయటికి వచ్చేసాయి రెండు.
బయటకు వచ్చిన 2 ఫైల్స్ వచ్చినాయి. ఇంకొకటి మన ఆలూరు ముస్తాక్ ఫైల్, 2 ఫైల్స్ ఈఎండి ఎఫ్ఎస్డి.
మనం నేను చెప్పను, వేరే వాళ్ళు
ఇప్పుడు నేను దాని గురించి చెప్తాను. ఆలూరు ముస్తాక్ ఫైల్, ఆలూరు ముస్తాక్ కుని మొల్లలన ఎవరు మన ఉస్మాన్ వాళ్ళన 2 వర్కులు చేస్తుంది, దాదాపు 70 లక్షల వర్క్ చేస్తుంది. చేసిన తర్వాత అది అయిపోయా, అంత అయిపోయా, ఈ ఎండిఎఫ్ఎస్డీలు నాకు రావాలి ప్రజెంట్. 2 ఫైల్స్ తీసుకొచ్చి ఫైల్స్ అని తీసి పెట్టినాము. పెట్టిన తర్వాత ఒక ఫైల్ ఉంది, ఒక ఫైల్ లేదు. దానికి 2 సార్లు లెటర్ ఇచ్చినాను నేను కమిషనర్ సార్కి, ఎంఈ సార్కి. ఇంతవరకు దాని గురించి ఆరాలేదు, శివాలేదు. ఇట్లుంటే కాంట్రాక్టర్లు అడుక్కో
అంటే ఆలూరు ముస్తాక్ పేరు మీద వర్క్ చేశాడు.
తినే పరిస్థితి వస్తుంది సార్. మీరు దయచేసి ఇంజనీరింగ్ సెక్షన్ని ఎంత చేతిలో కంట్రోల్ పెట్టుకుంటారో అంత మంచిదని నా అభిప్రాయం. ఇంకా ఒకటి కూడా చెప్తాను, మనం ఏమైనా మాట్లాడితే వాళ్ళ తర్వాత గీతేస్తారనమాట. మనం ఏమైనా వర్క్ చేస్తామనుకో ఆడ గీతేస్తారంటే వీడు మాకు ఎదురు మాట్లాడుతున్నాడు కదా, సర్లే ఇంకా కథ చూస్తాంలే, ఇప్పుడు అన్ని వాగినేడు కుక్కలాక తర్వాత చూసుకుందామనే దుర్వోయిని కూడా వాళ్ళతో ఉంటుంది. కాబట్టి మేము కూడా పని చేయాలంటే మాకు ఇష్టమే, అన్ని పనులు చేసినామంటే మీరు అందరు చెప్పిన తర్వాత చేసేదానికి పెద్ద సమస్య కాదు. రికార్డింగ్ ప్రాబ్లము డైలీ రావాలా, సార్ నమస్తే సార్, సార్ నమస్తే సార్, వద్దబా ఈ కట్కట వద్దు, కట్కట ఇన్లేక బేజారుకు వచ్చిపోయింది. కాబట్టి సార్ మీరు దాన్ని ఎట్లా చేస్తారో, ఇంజనీరింగ్ సెక్షన్ అంటే బాగాలేదు.
మీ నంబర్ చెప్పండి.
970
970 341 846.
341 8462. ఫైలే ఎం బుక్తో సార్ ఫైల్ అంతా
మీటింగ్లో
మేము నెగ్లెక్ట్ చేసుకోము, మీరు వర్క్లు చెప్తే చేస్తాము.
కానీ మేము వర్క్ చేసిన తర్వాత మాకు రికార్డింగ్ జరగాల.
హలో, చెప్పు.
ఆ ఎన్ని రోజులు రికార్డింగ్ చేస్తారు, ఆ తర్వాత మాకు బిల్లు అది తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది ఎన్ని రోజులకు లేదు అది కాదు. కానీ బిల్లులు దొంగతనం అయితే మా పిల్లల పిల్లలు బజార్లోకి వస్తారన్నా. ఏదో దయచేసి మీకు మొక్కి చెప్తాను, మీరు ఈ విషయంలోన మీరు చాలా జాగ్రత్త పడాలా.
సరేలే సార్, వాళ్ళు అట్లా ఏం చెప్పాలో మీరు మాట్లాడండి.
మీకే కాదు, మూడేళ్ళ కిందట అర్జెంట్ పైప్ లైన్ ఉంటే చైర్మన్ గారు చెప్తే పైప్ లైన్ చేసినాను ఒకటి. ఇంతవరకు ఆ ఫైల్ ఈ దగ్గరే ఉండదు, కానీ ఇంతవరకు మూవ్ కాలే. ఎందుకు మూవ్ కావడం లేదంటే ఏం మాట్లాడేకి లేదు.
సరేనా సరే.
Bills payment important first contract assurance కావాలి ఫస్ట్ పని చేసేటప్పుడు.
అవును.
రెండు వాళ్ళకి ఎస్టిమేట్లు ఇప్పుడు అందరికి ఇచ్చినారు. ప్రజెంట్ సిమెంట్ రేట్ ఏమి, వాళ్ళు పెట్టిండేది ఎస్టిమేట్ అడగండి.
లేదు, వాళ్ళు చెప్పినాక మీరు మాట్లాడండి.
ఎస్ఎస్ఆర్ అంటున్నారు, మీరు పెడుతున్నారు సార్, కరెక్టే.
సరే, అంతా వాళ్ళ వర్షన్ విన్నాక ఫైనల్ మాట, ఫైనల్ మాట.
ఎస్ఎస్ఆర్ పెడుతున్నారు. ప్రజెంట్ ఏమైందంటే ఎన్హాన్స్ అయిపోయింది. వీళ్ళు 210 రూపీస్ పెట్టే రేటు వాడు 350 రూపీస్కి వచ్చేసింది rate.
Cement.
Cement metal వచ్చి టోటల్ లైనింగ్ జరిగేదాని నుంచి ఆల్మోస్ట్ డిమాండ్ అయిపోయి 800 900 ఒక్క ట్రాక్టర్ పైన పెరిగింది. శాండ్ పెరుగుతూ ఉంది అన్నీ ఉన్నాం. దీన్ని ఏం చేయాలో అర్థం కాదు. కాంట్రాక్ట్లు ఎట్లా మూవ్ కావాలో అర్థం కావడం లేదు. నువ్వు పని చేసిన తర్వాత నువ్వు 4 నెలలు అంటే భరిస్తాడు కాంట్రాక్ట్. ఇయర్స్ కొద్ది అంటే చాలా కష్టమైంది. ప్రజెంట్ నేనే చేశాను. 6 సంవత్సరాలు నాకు పేమెంట్ రాదు.
6 సంవత్సరాలు.
ఎస్డిఎఫ్ అని ఏదో నిలబెట్టారు, అట్లా అయిపోయింది. మళ్ళీ ఎక్కిందనుకో పేమెంట్ రావడం లేదు. ఈ పరిస్థితులు ఎట్లుంటాయండి కాంట్రాక్ట్? ఇప్పుడు అదే మున్సిపల్ కమిషనర్ ఒక నెల మీరు ట్యాక్స్ కట్టుకుంటే ఇంట్రెస్ట్ అంటాడు. మరి మా పరిస్థితులు ఏంటి చెప్పండి.
సరేనా, మీ వర్షన్ రాసుకుంటాము.
మీ గురించి ఏమన్నా చెప్పండి.
రాసుకుని చెప్తాను మీ వర్షన్.
చూడండి, టెండర్లు వేయాలంటే కూడా దాంట్లో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రజెంట్.
అవునులే.
మరి ఎవరు వేస్తున్నారో తెలియదు. ఎవరంటే కూడా మనకు
మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ప్రాబ్లమ్
మీ నంబర్ చెప్పండి. 99 8520.
998520.
వీళ్ళకి ప్రాబ్లమా? రేట్లు కాంక్రీట్ రేట్ల ప్రాబ్లమా?
అది కొంత ఉంది. వాళ్ళ స్టాఫ్ లేరంటారు, అడ్మినిస్ట్రేషన్ అంటారు, ప్రాబ్లమ్స్ ఉంది.
అడ్మినిస్ట్రేషన్ కాంక్రీట్.
ఇంకోటి ఆడిటింగ్ ఒకటి పెట్టినారు. ఇప్పుడు ఎప్పుడైనా కానీ ఆడిటింగ్ ఇక్కడే జరిగేది. ఇప్పుడు మనుషులు క్లోజ్ చేసేది. ఇప్పుడు కర్నూలు ఒకటి పెట్టినారు. అంటే ఇక్కడ నుంచి మనుషులు పంపించాలా ప్రతిసారి చిన్నదానికి డిపాజిట్ 2000 డిపాజిట్ కానీ 5000 డిపాజిట్ కానీ పోయి రావాలి. ఈ సిస్టమ్స్ ఏమి మనకు తెలీదు. అకౌంటెంట్ వీళ్ళని అడుగు కనుక్కోండి మేనేజర్ ఎట్లా చేయాలి. ఆడిట్కి ఎట్లా
అందరికి నమస్తే అన్న.
ఉంటానా?
అలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంజనీరింగ్ సెక్షన్లోన ఎంబుక్లు దొంగతనం అవుతున్నారు. ఎంబుక్లు ఫైల్స్ రీసెంట్లీ దాదాపు ఒక 3 ఏళ్ళు అయిందన్న. వడ్డగిరిలో 2 వర్కులు చేసినాం అన్న. ఆ తర్వాత మమ్మల్ని అంటావా, వాళ్ళు వర్షాన మనం చేసేలేదు, ఇసేలా మేము కదా ఇచ్చేది మాకు, ఇసేలా ఏంటి అంతనేమవుతుంది. మరి ఇంకొక రోజు ఇంకొక ఎంబుక్ మేము అంటే ఎవరైతే పోయి అడుగుతారో వాళ్ళ ఎంబుక్లు అస్సలు ఉండవు, వాడు ఫైల్ ఉండదు, ఎంబుక్లు ఉండదు. ఇంకొకటి రికార్డింగ్ చేయాలన్నా లేట్, లేట్ అంటే చాలా లేట్. డైలీ పోయి గుడికి ఒకసారి మొక్కొస్తాము, ఇంజనీరింగ్ సెక్షన్ పోయి డైలీ మొక్కాలి, 3 సార్లు మొక్క. చైర్మన్ సార్ ఫస్ట్ గెలిచిన రోజు ఆ రోజే ఎమ్మెల్యే సార్ చెప్పిన రోజే ఆ రోజే పైప్ లైన్ వేస్తాము, ఇంతవరకు లేదు.
సరేనా?
నమస్కారం. చేస్తూ పోతున్నాం అన్న.
సైలెంట్ అన్నా.
ఎమర్జెన్సీ వర్కులు అయితే ఏదో మోటార్ రిపేరో, వైర్లు లేపడమో, సీసీ కెమెరాలో ఏది కావాలంటే అది ఇస్తూ పోతున్నాము. ఎమర్జెన్సీ అంటే టెండర్ లేకుండానే ఒక్కోసారి అవసరమైతే ఇస్తూ పోతున్నాం. అట్లే నేను డీసిల్టేషన్ వర్క్ కూడా చేసినాను. అది వచ్చేసి కొంత కాంట్రవర్సీ అయింది. అది నా తప్పేం లేదు దాంట్లో. మీరు కావాలంటే ఓసారి మీ టీం అంతా వస్తే నేను చూపిస్తాను. నా దగ్గర సీసీ వీడియోను, ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఉన్నాయి. డిపార్ట్మెంట్ వాళ్ళు అంతా వచ్చి చేసుకున్నారు, అంతా ఉంది. తర్వాత అది ఏమైందో రాజకీయ కారణాలు నాకు తెలియదు, కానీ నా వరకు అయితే నేను చేసి ఉన్నాను. అది కౌన్సిల్లో కూడా 3 సార్లు వాయిదా పడి 4వ ఆమోదం అయింది. కానీ దాంట్లో తిరస్కరించడం అని రాసినారు. అది కాంట్రాక్ట్ నా ఇబ్బంది, నా ఆర్థిక కష్టాల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని మీరు ఏదైనా చర్య తీసుకోండి. మీరు తీసుకొని నాకు బిల్లు వచ్చే విధంగా చూడండి. మీరు ఏదైనా డౌట్లు అనుమానం ఉంటే అందరు డిపార్ట్మెంట్తో సహా విలేకరులు అందరు పోయి చూపిస్తాను నేను. ఎమ్మెల్యే సార్ కూడా ఓపెన్ చేసింది రోజు ఉంది, ఆ తర్వాత జరిగిన వర్క్ ఉంది, అంతా ఉంది, డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర. మీరు వచ్చి చూడండి. ఊరికే కాంట్రాక్టర్లను బ్లేమ్ వేసి కాంట్రాక్టర్ దొంగలు పారిపోతారంటే యాడ్ నుంచి అది ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతుంది. నరకయాతన చూస్తాం. ఒకసారి సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన కూడా వస్తుంది. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కొద్దిగా దయచేసి మీరు అంతా కలిసి మాకు గడ్డకేసే ప్రయత్నం చేయండి.
మీ పేరు?
పేరు షఫీవుల్లా.
ఉన్నాయి లిస్ట్ ఉందిలే, అన్ని పేరు ఒకటి రాసుకోండి, నంబర్లు అన్నీ ఉన్నాయి.
అన్నా, బిల్లు విషయమే కదా, ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా చెప్పండి.
కాదు, లిస్ట్ ఉంది.
వేరే సమస్యలు కూడా చెప్పండి.
ఎంత అమౌంట్ ఎంత?
కాంట్రాక్ట్ ఏమైనా ఉంటే పేరు రాసుకోండి.
బిల్ అమౌంట్ ఎంత?
అన్న, అమౌంట్ ఎంత బిల్ అమౌంట్ అది?
కాంట్రాక్ట్ ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నావన్నా చెప్పడానికి?
బిల్లు ఇప్పుడు జరిగింది వరకు వచ్చేసి 40 లక్షలు దాకా.
40 లక్షలు.
కాంట్రాక్ట్ ఇంకా ఏమన్నా అన్నా?
ఇంకోటన్నా, ఇప్పుడు చిన్న డ్రైన్లు వేస్తాము, డ్రైన్ పెద్ద డ్రైన్ ఉంటుంది.
అవునా?
డ్రైన్లకు షట్టరింగ్ ఛార్జెస్, సెంటరింగ్ ఛార్జెస్ ఇవ్వడం లేదు. కొద్దిగా అది సార్లకు మీ సమక్షంలో చెప్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము, అది కొంచెం కల్పిస్తే.
సెంటరింగ్ ఛార్జెస్.
ఎందుకంటే మేము అడుగు డ్రైన్ చేసినా ఒకటే రేట్ వస్తుంది, 2 అడుగులు డ్రైన్ చేసినా ఒకటే రేట్ వస్తుంది. పెద్ద డ్రైన్ చేసుకోవాలంటే మాకు భయం అవుతుంది, అంతా ఒకటే కదా రేటు, మాకు వర్కౌట్ కాదని చెప్పేసి.
నువ్వేమన్నా
అదొకటి. సిమెంట్ రేటు విషయానికి వస్తాను, పైన ఆల్రెడీ బిల్లులు ఎక్కినాయి ఒకసారి.
మెజర్
అది గవర్నమెంట్ పాలసీలో భాగంగా రిటర్న్ వచ్చి మళ్ళీ ఇప్పుడు ఎక్కేయమని చెప్తున్నాం. కొద్దిగా త్వరగా ఎక్కిస్తే అవి కూడా మాకు సాయం చేస్తున్నాం.
బాగుంటుంది.
Thank you.
చేసినారు, 3 ఏళ్ళు అయింది. ఎమ్మెల్యే గ్రాంట్ సిఎఫ్ఎంఎస్ అయినవి అన్నీ అయినవి, మళ్ళీ రిటర్న్ వచ్చినవి.
అది డ్రైనేజ్.
అది ఏముందో తొందరగా అందరూ కాంట్రాక్టర్లకి సిఎఫ్ఎంఎస్ చేసినవన్నీ రిటర్న్ వచ్చిన అమౌంట్ ఈ నెల పోయిన నెల పడాల్సిన అమౌంట్. అదే అమౌంట్ పడితే కాంట్రాక్టర్ మళ్ళీ వస్తుంది వర్క్ చేసేకి. ఆ అమౌంట్ పడుకున్నందుకు ఎవరు ముందుకు రావడం లేదు.
మీరు councillor plus contractor.
Sub contractor, sub contractor, sub contractor licence లేదు, లైసెన్స్ లేకుండా కాంట్రాక్టర్ చేస్తాం.
Councillor కాదండి, కౌన్సిలర్ మీ ఎట్లా వాళ్ళు చెప్తే చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు చెప్తే మీరు చెప్తే చేస్తాం. అర్జెంట్ అంటే ఇప్పుడు సారు ఇదే డి సార్ ట్రాక్టర్ పెట్టుకోమన్నా లేదు సార్, మాతో ఆయన బిల్లులు కాలేదు, ట్రాక్టర్ పెట్టేది లేదు.
పెద్దోళ్ళు మీ ఎట్లా వాళ్ళు రెడీ డబ్బులు.
అట్లా ఎమర్జెన్సీ ఎవరైనా ఉంటే ఎవరు రాకపోతే మేము అనుకుంటాము. క్రాస్ ఫండ్ చేయమని చెప్పా సారు, అయ్యలేదు సార్ మాకు డబ్బులు రాలేదని క్రాస్ ఫండ్గా చేయలేదు. ఇప్పుడు క్రాస్ ఫండ్ చేస్తే ఎమర్జెన్సీ అది.
అయిన తర్వాత ఫండ్స్ చూసుకొని టెండర్లు పిలుస్తాం. టెండర్లు పిలిచిన తర్వాత మళ్ళీ కౌన్సిల్ తీర్మానం చేస్తాం. చేసిన తర్వాత అగ్రిమెంట్ ఎన్ని రోజులు కావాలా, పని ఎన్ని రోజుల్లో పూర్తి కావాలా, తర్వాత ఎంబుక్ ఎన్ని రోజుల్లో రికార్డ్ చేయాలా, బిల్లు ఎన్ని రోజుల్లో మీకు ఇవ్వాలా, అంటే పలానా అంటే డేట్స్ అనేది ఉండవా, ఉంటాయా?
ఉండు ఉంటుంది అట్లనా, కానీ ఈడు లేవు.
అగ్రిమెంట్ వర్కింగ్
నుంచి అగ్రిమెంట్ వరకు ఎన్ని డేస్?
14 days.
తీసేసి కలవట్టు కొత్తది వేయాలని అంటే అర్జెంట్ అని అంటే ఎవరో కాంట్రాక్టర్కి మేము చెప్పినాము. ఆ రోజు ఉండే కమిషనర్ గారికి చెప్తే సరే చేయండి రికార్డ్ చేస్తారులే తొందరగా అని అంటే పని చేసిన 2022 జనవరిలో డబ్బులు ఎప్పుడు పడినాయి సార్ అంటే 2025 మార్చిలో పడినాయి. 2022 నుంచి 2025 వర్క్ మీరు తొందరగా రికార్డ్ చేస్తుంటే 3 సంవత్సరాలు ఎందుకు పడుతుంది సార్?
As per rules ప్రకారం వర్క్ చేసి రికార్డింగ్ చేసే, వర్క్ చేస్తే రికార్డింగ్ చేశారు ప్యారలల్.
ఇప్పుడు అదే కదా సార్ సమస్య.
అలా కాదు మేడం, ఇష్యూ మీరు చెప్పే దాని ప్రకారం ఏమంటే ఆ రోజు ఎమర్జెన్సీ ప్రకారం చేయమని అంటారు, చేసింటారు.
చేస్తారు రికార్డింగ్ చేస్తారు.
అప్పటికి ఫైల్ అయితే పుటప్ చేసిండారు. ఆ తర్వాత 20 అంటే వర్క్ అయిపోయిన తర్వాత ఫైల్ బహుశా పుటప్ చేసిండొచ్చు. పుటప్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఫైల్ పుటప్ చేయడంలో కొద్దిగా డిలే అయ్యుండొచ్చు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రికార్డింగ్ చేయడానికి ఒక 30 డేస్ పడుతుంది. అంటే 21 డేస్ క్యూయింగ్ అని మిగతా అంతా 20-30 డేస్ అనుకో. 30 డేస్లో నాకు తెలిసి అప్లోడ్ చేసింటారు సిఎఫ్ఎంఎస్.
36 మంత్స్ పడుతుందా సార్?
ఓకే, నేను చెప్పేది వినండి.
మీరు చెప్పిండేది 100% రైట్.
అప్లోడ్ చేసింటారు.
ఆ రోజు వర్క్
అక్కడ గవర్నమెంట్లో ఫినాన్షియల్ డిపార్ట్మెంట్లో అక్కడ పెండింగ్ ఉండిండొచ్చు, బహుశా సిఎఫ్ఎంఎస్లో పెండింగ్ ఉండిండొచ్చు.
సార్ అది సిఎఫ్ఎంఎస్ ఎక్కిండేదే. నేను అన్ని ఇడిచిపెట్టి చెప్తున్నాడు. మా బంధువులే, మా మామనే కమిషనర్ ఉండే అప్పుడు. ఈయన సార్ డిఈ ఉండే, ఎంఈ గారు మన ఏం పేరు సార్,
రాధాకృష్ణ.
నాగభూషణ్ రెడ్డి సార్. ఎండ పడితే నా ఫైలే చేయలేదు సార్. నేను రోజు ఏఈ గారిని అడగాల, ఏఈ గారు అన్న రేపు చేస్తానన్నా పెడతా. అసలు ఏమంటే స్టేటస్ ఫైల్ మాకు ఒక ఐడియా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌన్సిలర్కి ఏంది అసలు దాని ప్రాసెస్ ఏమి అని. ఎంతసేపు ఉన్నా మిమ్మల్ని అడగాలి. ఒక ఏఈ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయా మదన్న, తర్వాత ఇంకో ఏఈకి ఇచ్చారు అదే ఫైల్.
ఆ ఏయి ఆల్రెడీ ఉండిపోయా.
నేను చిన్న 1,00,000 రూపాయల ఫైల్కే ఇంత చేస్తే ఇప్పుడు జైపాలన్న మాట్లాడే దాంట్లో తప్పేముంది సార్?
కానీ వర్క్
రికార్డింగ్ చేసే బాధ్యత మాదే.
సార్, ఒక టార్గెట్ టైం పెట్టుకుందాము. మీరు ఎన్ని రోజుల్లో వర్క్ అయిపోయి కంప్లీట్గా అయిపోతే మీరు ఎన్ని రోజుల్లో రికార్డ్ చేస్తారో మీరు కమిట్మెంట్ చేయండి ఫస్ట్.
21 డేస్ తర్వాత ఇమ్మీడియట్గా 2 days time.
Sir.
21 days అయిపోయిన తర్వాత 2 డేస్ అంటే క్వాలిటీ కంట్రోల్ చెక్ చేయాలి, అంటే రికార్డ్.
సార్, మాట చెప్పే ముందు బాగా ఆలోచించుకొని చెప్పండి.
ఇంకోటి.
ఎందుకంటే 5 ఏళ్ళ నుంచి ఉండే సిస్టమ్ ఇది. ఒకేసారి మీరు ఇప్పుడు స్టార్ట్ చేసిన వెంటనే చేస్తారనేది కాదు.
2 డేస్లో అయ్యలేదు.
వాయిస్ ఇస్తున్నా కదా.
ప్రాసెస్ 2 డేస్లో చేస్తారంటే 15 రోజులు టైం ఇస్తాం.
ఇప్పుడు వర్క్ అయిపోయిన తర్వాత 25-30 డేస్లో రికార్డింగ్.
సార్, సార్, మీకు తెలియదు కొన్ని 15 రోజులు టైం ఇస్తాం సార్ మేము. 15 రోజులు రికార్డింగ్.
జయపాలన్న, వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, ఒక 2 నిమిషాలు ఉండండి.
పెట్టుబడి తెచ్చారు, అన్ని తెచ్చారు, వాటర్ పిల్లలు బయటకు వచ్చినారు మాట మాట్లాడారు కదా. ఇదే దానికి ఎందుకు చేయరా కొడక అని ఎందుకు మాట్లాడలేదు నువ్వు? నేను పని చేసినాను కదా, ఎందుకు చేయరా కొడక అని మాట్లాడలేదు? ఏమి ఎక్కడ ఇదే ఏ దగ్గర ఎందుకు చేయించుకోలేదు?
సార్.
యాక్చువల్లీ ఏ డ్యూటీ అది.
నీ డ్యూటీ కదా, ఎందుకు చేయలేదు నువ్వు?
సార్, 100% ఫాస్ట్ జరిగినాయి సార్. ఏఈలు ఉండే వాళ్ళు కొంతమంది నెగ్లెక్ట్ ఉన్నారు, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయినారు. ఇప్పుడు జరిగేది మాట్లాడండి.
ఏమి రెస్పాన్సిబుల్ తీసుకోవాలి అంటే ఏమి రెస్పాన్సిబుల్ తీసుకోవాలి?
సార్?
వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు అంతే.
అంతే కదా సార్. ఇప్పుడు కింద అధికారి చేయలేదని అంటే పై అధికారి నెగ్లెక్ట్ ఉండబట్టే కదా కింద అధికారి చేయలేదు.
కాదు కాదు సార్, నువ్వు ఉన్నప్పుడు రికార్డింగ్ లెటర్ చెప్తుంటే నువ్వు పోయిన తర్వాత మా రికార్డింగ్ మా బాధలు ఉంటాయి. ఇప్పుడు ఎందుకు అడగలేదంటే డైలీ వచ్చి అడుగుతుంటే మేము డైలీ వచ్చి మొక్కుతుంటే అడుగుతుంటే ఇప్పుడు ఉండే ఎంపీని కూడా ఎన్నిసార్లు అడిగాము? ఇప్పుడు ఉండే ఎంపీని కూడా ఎన్నిసార్లు అడిగాము? అడుగులు అన్నా.
అన్నా, జయపాలన్న.
మాట కాదు, మాట కాదు.